M NEWS కి స్వాగతం. ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు లబ్ధిదారులు మంజూరులో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయని తెలుసుకునేందుకే సుపరిపాలనలో తొలి అడుగు ముఖ్య ఉద్దేశమని కేశవరం గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్న అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా MANDAPETA మండలం కేశవరం గ్రామంలో MANDAPETA మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు ఆధ్వర్యంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పాల్గొన్నారు. ఎమ్మెల్యే వేగుళ్లకు గ్రామ టీడీపీ జనసేన నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. తమ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుతామన్నారు. ఇప్పటికే సూపర్ సిక్స్ లోని నాలుగు హామీలు నెరవేర్చామని, మిగిలిన రెండు హామీలు ఈ ఆగస్టు నెలలో అమలు చేసేలా కూటమి ప్రభుత్వం చేస్తుందన్నారు. అలాగే కేశవరం గ్రామంలో అర్హులైన ప్రతి వారికి ఇళ్ల స్థలాలు ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కంటిపూడి శ్రీనివాసరావు, గని పోతురాజు స్వామి ఆలయ చైర్మన్ ఆలరాజు బాబు, మండల విద్యార్థి విభాగ అధ్యక్షులు కంటిపూడి సుభాష్, యార్లగడ్డ జాన్ చంద్రరాజు, కంటిపూడి రాంబాబు, గుడ్ల ఈశ్వరరావు, కంటిపూడి సుబ్బారావు, కంటిపూడి గంగాధరం, గారపాటి శ్రీనివాస్, తొర్లపాటి ప్రసాద్, ఉండమట్ల సురేష్, కేశవరం గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ రోజున MANDAPETA మండలం కేశవరం గ్రామంలో పర్యటిస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడే ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యల గురించి వాళ్ళతో మాట్లాడి దాని పరిష్కారం దిశగా ముందుకు సాగుతున్నాం. ఎవరికి ఈ గ్యాస్ కనెక్షన్ సంబంధించి డబ్బులు పడకపోయినా, తల్లికి వందనం పడకపోయినా వాళ్ళది మనకి ఆ సచివాలయం దాని స్టాఫ్కి వాళ్ళని అప్పచెప్పడం, దాన్ని అప్లోడ్ చేయించడం కూడా చేయించడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారి యొక్క నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతున్నాయని చెప్పి చాలా సంతోషపడుతూ ఉన్నారు. మరి ఇక్కడ మేము మేము కూడా చేసేది ఏంటంటే, ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఆ సమస్యని వదిలేయకుండా దాన్ని ఆ సెల్ ఫోన్ ద్వారానే అప్లోడ్ చేయడం, లేదా సంబంధిత సచివాలయం స్టాఫ్కి దాన్ని ఎండార్స్ చేస్తూ ఆ సమస్యల పరిష్కారం కోసం నూటికి నూరు పాళ్ళు మనం ప్రయత్నం చేస్తున్నాం. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరూ కూడా మరి మాకు సుస్వాగతం పలుకుతూ ఆరతులు ఇస్తూ ఉన్నారు. అంటే ఈ పరిపాలన బాగానే చేస్తున్న సాటిస్ఫాక్షన్ మాత్రం అందరిలోనూ కనిపిస్తూ ఉంది. మీకు ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురావాలని, ఒకవేళ మేము వెళ్ళిన తర్వాత మేము వెళ్ళిన తర్వాత అయినా కూడా మీకు ప్రతి బూత్కి ఒక బిఎల్ఏ అని బూత్ లెవెల్ ఏజెంట్ ఒకటి పెట్టాం. అలాగే సచివాలయ వ్యవస్థ కూడా ఉంది. ఈ రెండు ద్వారా మీ సమస్యలు మాకు చెప్తే ఖచ్చితంగా అన్ని పరిష్కరించే బాధ్యతని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.
ముఖ్యంగా మన కేశవరం గ్రామానికి సంబంధించి అయితే కొంతమంది పట్టాల గురించి అడుగుతూ ఉన్నారు. మరి కంప్యూటర్ పట్టా కాకుండా సంతకాలతో పెట్టి, మరి అంటే నాన్ కంప్యూటరు అవి ఏమో చెల్లవని చెప్పి వాళ్ళకే తెలిసి ఇచ్చినప్పుడే ఆ పట్టాలు చెల్లవని. ఏది ఏమైనా అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి కూడా ఇళ్ల స్థలం బా ఇళ్ల స్థలం చూపించే బాధ్యత ఈ కేశవరంలో ఆ బాధ్యత తీసుకుంటానని చెప్పి అందరికీ సవినయంగా మనవి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.